హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? డ్రై ఫ్రూట్స్లో అంజీరా పండు కూడా ఒకటి. అంజీరా పండు వల్ల గుండెకు చాలా ఉపయోగం ఉంది. అంజీరా పండ్లలో శరీర ఆరోగ్యానికి మేలు చేసే పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ డ్రై ఫ్రూట్లో vitamin A, vitamin B, vitamin E, vitamin K కాకుండా ఫైబర్, కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం, ఫాస్ఫరస్తో పాటు ఎన్నో రకాల పోషకాలు ఉన్నాయి. డ్రై అంజీరా పండ్లను రాత్రంతా మంచినీటిలో నానబెట్టి ఉదయాన్నే తీసుకుంటే గుండె ఆరోగ్యంగా ఉంటుంది, బీపీ అదుపులో ఉంటుంది, జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా రక్తపోటును నియంత్రిస్తుంది.